Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో vlog వచ్చేసి చుండ్రుకి పూర్తిగా చెక్ పెట్టే సరైన హెయిర్ మాస్క్ వీడియోని vlog రూపంలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. మా పిల్లలకి హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి, మార్నింగ్ బాల్కనీలో కాస్త ఎండ షేడ్ అనేది కొడుతూ ఉంది. సో హెడ్ బాత్ అయిపోయిన తర్వాత బాల్కనీలోకి పంపించేశాను, తలంతా బాగా విదిలించుకోమని. పిల్లలకి ఎప్పుడూ నేను హెయిర్ డ్రయర్ యూజ్ చేయనండి, చాలా తక్కువ అనమాట. ఎప్పుడు మేము ఎండలో కాస్త నిలబడి గాలికి ఆరబెట్టుకోవడమే తప్ప హెయిర్ డ్రయర్ అనేది యూజ్ చేయను. హెయిర్ డ్రయర్ యూజ్ చేయటం వలన కూడా జుట్టు అనేది లాస్ అవుతుందండి. చాలా వరకు హెయిర్ డ్రయర్ని అవాయిడ్ చేసేయండి. న్యాచురల్గానే జుట్టుని ఆరబెట్టుకోవడానికి ట్రై చేయండి. మా పిల్లలకైతే నేను న్యాచురల్గానే ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ జుట్టుని ఆరబెడుతూ ఉంటానండి. హెడ్ బాత్ చేసినప్పుడు చాలా తక్కువగా హెయిర్ డ్రయర్ని యూజ్ చేస్తూ ఉంటాను. ఇవాళ కూడా హెడ్ బాత్ చేసిన తర్వాత ఇద్దరిని బాల్కనీలోకి పంపించేశాను. క్లాత్ ఇచ్చేసేసి తల అంతా బాగా ఇదిలించుకుని ఆరబెట్టుకోమని పంపించేశాను. మా చిన్న పాపకి పేలు ఉన్నాయండి, అందుకే అది తల గీరుకుంటూ ఆ క్లాత్కి ఏమన్నా పేర్లు వస్తాయేమో చూసుకుంటూ తల ఆరబెట్టుకుంటూ ఉంటుంది. ఇక మా పెద్ద పాపకైతే ఓపిక చాలా తక్కువ అనమాట. తల ఆరబెట్టుకోమని బాల్కనీలోకి పంపిస్తే, క్లాత్ ఇచ్చి పంపిస్తే అది తాపల దగ్గర కూర్చొని అలా ఊరికే ఇదిలిచ్చినట్లు యాక్షన్లు చేస్తూ ఉంది. జలుబు వస్తుంది కదా తొందరగా ఇదిలిచ్చుకోవే అని చెప్తూ ఉంటే, ఎండకు ఆరిపోతుందిలేమ్మా ఇప్పుడేం జలుబు వస్తుంది అని చెప్పి నాకే రివర్స్లో ఆన్సరింగ్ ఇస్తూ ఏదో గట్టి గట్టిగా అరుస్తే ఆ మాత్రం తల అంతా ఆరబెట్టుకుంటూ ఉంది. ఇక చిన్నదైతే తొందరగానే ఆరబెట్టేసుకుంది, జుట్టు తక్కువ కదా దీనికి, తొందరగానే ఆరబెట్టుకుంది. ఇక ఇద్దరు కూర్చొని జుట్టు నీకెంత ఎక్కువ ఉంది నాకెంత ఎక్కువ ఉంది అని కొలతలు వేసుకుంటూ ఉన్నారు. కనిపిస్తుంది కదా పెద్ద ఆమెకి ఎక్కువ ఉంది, చిన్న ఆమెకి జుట్టు తక్కువ ఉంది. అయినా కూడా చిన్న ఆమె కొలత వేయవే నాదే ఎక్కువ ఉంది అని ఆర్గ్యూ చేస్తూ ఉంది. ఇద్దరు జుట్టుని అలా కొలత వేసుకుంటూ ఉన్నారండి. ఇక కొద్ది రోజుల్లో చిన్న పాపకి ఆటోమేటిక్గా గుండు చేసేస్తాము. అయినా కూడా దానికి జుట్టు అంటే చాలా ప్రాణము. ఇక గుండు చేసేటప్పుడు ఎట్లా ఏడుస్తుందో మాకే తెలియదు, కానీ చిన్న ఆమెకైతే తొందరలో గుండు కొట్టించేస్తామండి. మా ఇద్దరు పిల్లలకైతే జుట్టు అనేది చాలా చక్కగా ఉందండి. ఇద్దరికి నేను వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఏదో ఒక హెయిర్ మాస్క్ని అప్లై చేస్తూ ఉంటాను. ఈరోజు ఏంటంటే చుండ్రుకి పూర్తిగా చెక్ పెట్టే సరైన హెయిర్ మాస్క్ వీడియోని ఒక చిన్ని vlog రూపంలో మీకు ఈరోజు నేను షేర్ చేస్తున్నానండి. మా ఇద్దరు పిల్లల జుట్టు చూస్తే తెలుస్తుంది మీకు, జుట్టు అనేది ఇద్దరు పిల్లలకి చక్కగా ఉందన్నమాట. ఈరోజు one of the hair mask వీడియోని చూసేద్దాము. ఈ హెయిర్ మాస్క్కి మనకు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అనేవి ఏమీ అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మాస్క్ను ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా ఓపిక, టైం ఉండాలి అంతే.
ముందుగా మెంతుల్ని నానబెట్టేసుకోవాలండి. ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. కొన్ని కరివేపాకు ఆకులు, అలాగే కొన్ని కట్ చేసిన ఉల్లి ముక్కలు, ఈ మూడు ఉంటే చాలు చుండ్రుకి పూర్తిగా చెక్ పెట్టే మాస్క్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మెంతుల్ని ఒక 2 టేబుల్ స్పూన్లమైన ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టేసానండి. చిన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో కరివేపాకు ఆకులు, అలాగే కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, మెంతుల్ని వాటర్తో సహా వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. బరక బరకగా కాదండి, పూర్తిగా పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడే మాస్క్ అప్లై చేసుకున్న రిజల్ట్ అనేది చక్కగా ఉంటుంది. మెంతులు ఏంటంటే చుండ్రు నివారణకి, హెయిర్ గ్రోత్కి one of the best ingredient అని చెప్పచ్చండి. జుట్టు ఒత్తుగా పెరగటానికి, అలాగే నల్లగా పెరగటానికి కూడా మెంతులు అనేవి చక్కగా సహకరిస్తాయి. ఇక కరివేపాకులో beta carotene, proteins, amino acids, antioxidants ఎక్కువగా ఉంటాయి. ఇవి హెయిర్ ఫాల్ని పూర్తిగా తగ్గించేసి స్కాల్ప్కి మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తాయి. అలాగే కరివేపాకు జుట్టు కుదుళ్ళ వరకు బాగా అప్లై చేయటం వలన రక్త సరఫరా చక్కగా జరిగి జుట్టు గడ్డిలాగా పెరగటానికి కూడా ఇవి తోడ్పడతాయి అన్నమాట. ఇందులో వాడిన ఆనియన్స్ వచ్చేసి జుట్టు ఒత్తుగా, నల్లగా, పొడవుగా పెరగటానికి చక్కగా సహకరిస్తాయి. చుండ్రు నివారించడానికి కూడా బెస్ట్ ఇంగ్రీడియంట్ అని కూడా చెప్పచ్చండి. ఈ మూడింటి కాంబినేషన్తో మాస్క్ను ప్రిపేర్ చేసి హెయిర్కి అంతా ప్రాపర్గా అప్లై చేసుకొని ఆరిన తర్వాత హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. ఇలా ప్యాక్నంతా చక్కగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మొదటగా మా పెద్ద పాపకి అప్లై చేస్తున్నానండి. బాగా అప్లై చేసిన తర్వాత చక్కగా కొప్పు కట్టేసేసి క్లిప్పర్ ఇచ్చేస్తున్నాను. ఇదంతా డ్రై అవ్వటానికి మనకు ముక్కాలు నుంచి ఒక గంట టైం అనేది ఈజీగా పడుతుందండి. వేసవికాలం కదా, ఒక గంట టైం అనేది పడుతుంది. బాగా మందంగా బాగా అప్లై చేసేయండి, పల్చగా కాకుండా జుట్టుకంతా ప్రాపర్గా చక్కగా కుదుళ్ళ వరకు పట్టే విధంగా అప్లై చేసేయండి. ఒక గంటలో ఆరిపోతుంది. పెద్ద పాపకి అప్లై చేసిన తర్వాత చిన్న పాప కూడా అప్లై చేయించుకుంటుంది. కొద్దిగా మిగిలింది, తను కూడా నాకు కూడా పట్టించని చెప్పి పట్టిస్తూ ఉంది. తొందరగానే ఆరిపోతుందిలేండి, ఎక్కువ టైం ఏమీ తీసుకోదు వేసవి కాలంలో. చలికాలం అయితే కాస్త ఎక్కువ టైం పడుతుంది ఆరిపోవటానికి. స్కాల్ప్కి చక్కగా మసాజ్ ఇవ్వాలండి. వీక్లీ ట్వైస్ ఇలా చేయటం వలన జుట్టు అనేది చక్కగా పెరుగుతుంది. చుండ్రును కూడా మనం పూర్తిగా నివారించుకోవచ్చు. చుండ్రుంటే హెయిర్ ఫాల్ ఈజీగా అవుతుంది, జుట్టు కూడా సరిగ్గా పెరగదు. ముందు చుండ్రును నివారించుకున్నామంటే జుట్టు చక్కగా పెరుగుతుంది, అలాగే కొత్త హెయిర్ రావటానికి కూడా ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ముందు ఏంటంటే ఎక్కువగా మా పెద్ద పాపకే నేను హెయిర్ మాస్క్లు అప్లై చేస్తూ ఉండేదాన్నండి. చిన్న పాప పెద్దగా అడిగేది కాదు. ఈ మధ్య కాలంలో రీసెంట్గా మా చిన్న పాప కూడా ఎక్కువగా నాకు కూడా ప్యాక్స్ పెట్టవే అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చిన్న పాప కూడా హెయిర్ అనేది చాలా ఇష్టం అండి. తనకు కూడా జుట్టు పొడవుగా పెరగటం అంటే చాలా ఇష్టము. అందుకని చెప్పేసి తను ఎక్కువగా అడుగుతూ ఉంటుంది. తను ఎప్పుడు బయట ఆడుకుంటూ ఉంటుంది, టైం కేటాయించదనమాట దేనికి. అయినా కూడా జుట్టు మీద కాన్సన్ట్రేషన్తో ఇంకా అప్లై చేసుకుని ఇంట్లోనే ఉంది. లేకపోతే ఈ టయానికి అది బయటికి వెళ్ళి ఆడుకుంటుంది. కింద పిల్లలంతా తన కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట ఆడుకోవటానికి. శాలక శాలక అని పిలుస్తూనే ఉంటారు. కాకపోతే ఇది నేను ఇప్పుడే రాను, తర్వాత వస్తానని చెప్పి మాస్క్ అప్లై చేసుకుంటూ ఉంది. కొద్దిసేపటి తర్వాత చూడండి, మాస్క్ అనేది ఇలా చక్కగా ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత హెడ్ బాత్ చేయించేసాను. ఇలా బాగా డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత హెడ్ బాత్ చేస్తే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చిగా ఉన్నప్పుడే హెడ్ బాత్ చేయొద్దండి, బాగా ఆరిన తర్వాత హెడ్ బాత్ చేసేయండి. పిల్లలకి ఇద్దరికి హెడ్ బాత్ చేయించిన తర్వాత నేను ఇంకా వంట పని మొదలుపెట్టానండి. ఇవాళ ఏంటంటే జొన్న సంగటి చేశానండి. జొన్న సంగటిలోకి కోడిగుడ్డు టమాటా కాంబినేషన్తో పురుటుని ప్రిపేర్ చేశాను. కోడిగుడ్డు పులుసు అంటాము, కోడిగుడ్డు పురుటు పులుసు అంటాం కదా, అది ప్రిపేర్ చేశాను అనమాట. జొన్న సంగటి మేము ఎప్పుడూ చేసుకోమండి, చాలా తక్కువ. అది కూడా నేను మిక్సీలో పట్టి చేస్తూ ఉంటాను ఎప్పుడన్నా కొన్ని జొన్నలు ఉన్నా కూడా. ఇవాళ ఏంటంటే రోట్లో దంచి జొన్న సంగటిని చేశాను. ఈ జొన్నలు ఓవర్ నైట్ అంతా ముందే నానబెట్టేసి ఇలా పిల్లలకి పొద్దున్నే టిఫిన్లు స్నానాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇలా దంచి తర్వాత సంగటిని చేశానండి. ఇవి దంచటానికి నాకు చాలా టైం పట్టిందండి. జొన్నలు కదా చాలా గట్టిగా ఉంటాయి, తొందరగా మెదగవు. మెయిన్ ఏంటంటే మిక్సీలో వేయకుండా ఇలా దంచాను. మిక్సీలో వేసింటే తొందరగా పని అయిపోయేదిలేండి. పూర్వకాలంలో ఏంటంటే మా అమ్మమ్మ పడి జొన్నలు, రెండు పళ్ళ జొన్నలు అలా దంచి సంగటి చేసేదండి. నాకు చాలా బాగా గుర్తుంది. అప్పట్లో రోళ్ళు ఇలా చిన్నవిగా ఉండేవి కాదండి, బాగా మన నడుమంత సైజు పెద్ద పెద్ద రోళ్ళు అనమాట. చాలా పెద్దగా ఉంటాయి రోళ్ళు, హైట్ కూడా మన నడుమంతకు ఉంటాయండి. అంత పెద్ద రోళ్ళల్లో ఇద్దరు పెద్ద రోకళ్ళు తీసుకొని అటొకరు ఇటొకరు పోట్లు వేసుకొని దంచేవాళ్ళు. తొందరగా మెదిగిపోయేవి అవి వాళ్ళు దంచితే. నేను వేసుకున్న ఒక పావు జొన్నలే నాకు అరగంట పైన టైం పట్టిందండి చెప్పాలంటే. అలా దంచి దంచి ఫైనల్గా జొన్న సంగటిని అయితే తయారు చేశానండి. సూపర్గా కుదిరిందనమాట. మరి ఈరోజు vlog అయితే ఇదేనండి. బలవర్ధకమైన ఆహారం జొన్న సంగటి, అలాగే చుండ్రుకు పూర్తిగా చెక్ పెట్టే hair mask video. మరి మీకు ఈ vlog నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe.
Thanks for watching this video.